ఓం గురుభ్యో నమః.
వందే గురు పరంపరా. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. త్రైలోక్యకుటుంబినీం సరసిజా. కలశం ముందు ఆ గణపతిని చేసుకోండి.
జయ నారసింహ, జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో అతి ప్రాచీన కాలమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ రోజున కార్తీక మాసం ద్వాదశి సందర్భంగా సామూహికంగా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కార్యక్రమాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో స్వామి యొక్క కృపాకటాక్షాలు పొందుతున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సువేస్తం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. స్వామివారు ఆషాఢ మాసంలో శయనించిన స్వామి ఈ యొక్క కార్తీక మాసంలో యోగ నిద్ర నుంచి స్వామివారు మేలుకొని భూలోకంలోకి వచ్చి ఈ యొక్క దాత్రి వృక్షం అంటే ఉసిరి చెట్టు కింద లక్ష్మీనారాయణ వేంచేసి ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నట్లయితే, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మన శక్తి కొలది మన పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు అందించడానికి ఈ యొక్క కార్తీక మాసాన్ని ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని మనం మిగిలిన భక్తుల చేత కూడా చేయించగలిగినట్లయితే ఆ కార్తీక దామోదరుని యొక్క కృపా కటాక్షాలు మన అందరి మీద కూడా ఉంటాయని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అటువంటి యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క ద్వాదశి రోజున లక్ష్మీనారాయణ యొక్క సన్నిధిలో దాత్రి వృక్షం పక్కన ఈ యొక్క సత్యనారాయణ స్వామివారి రమాసహిత సత్యనారాయణ స్వామివారి వ్రత కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ మంగళాద్రి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కార్యనిర్వహణాధికారి మరియు సహాయ కమిషనర్ అటువంటి శ్రీ రామకోటి రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో మా యొక్క సిబ్బంది అందరూ కూడా చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము కూడా వారి కుటుంబంతో పాటు ఈ యొక్క మంగళాద్రి క్షేత్రంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలని అందించాలని చెప్పేసి వారు సంకల్పించి మన మంగళగిరి స్థానికులైనటువంటి శ్రీ దేవతి భగవన్నారాయణ గారు, పద్మజ గారు దంపతులు వారి యొక్క కుమారులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమానికి ఎంతమంది భక్తులు వచ్చినా కూడా లేదనకుండగా ఆ యొక్క వ్రతానికి సంబంధించినటువంటి ఆ పూజా సామాగ్రి కూడా వారే ప్రతి సంవత్సరం అందిస్తూ స్వామి యొక్క అన్నప్రసాదాన్ని కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వారికి వారి కుటుంబంలో అందరికీ కూడా ఆ మంగళాద్రి పురాది శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి కృపా కటాక్షాలు, అదేవిధంగా రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు ఉండి వాళ్ళందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి స్వామి యొక్క కృపా కటాక్షాలు పొంది ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించవలసిందిగా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ. చతుర్విధ ఫల సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్త్యర్థం మమ కుమారస్య కుమార్తె ఉన్నత యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార ఉద్యోగ అనుకూలిత ఫల సిద్ధ్యర్థం మమ గృహేణ వాస్తుదోష సర్వదోష నివారణ ఫల సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం జాతక నిత్యేన సర్వదోష నివారణ ఫల సిద్ధ్యర్థం శ్రీ సత్యనారాయణ స్వామి కృపయా అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం విశ్వక్సేన ఆరాధన కరిష్యే.
స్వామినః అనుగ్రహ ప్రసాదేన ఆదో నిర్విఘ్నేన ప్రథమావాప్త్యర్థం విశ్వక్షేణారాధనం కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకున్నామా. మేఘశ్యామం సుమనమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం విఠలరం సోకాధ్యాయ సమేతం. తమలపాకుతో నీళ్లు తీసుకొని ఆ గణపతి దగ్గర ఆవాహన చేస్తూ ఉన్నాడు. ఓం ఓం విశ్వక్షేణమావాహయామి, శాంతమావాహయామి, అమితమావాహయామి, విద్యానపాయమావాహయామి, ఈశ్వరే గుణ సర్వభూతానాం త్వామివాపయే స్వామినః దివ్యశ్రీచందనం సమర్పయామి.
ఆకుతో గంధం చల్లండి.
ఒక పుష్పం తీసుకొని అక్కడ సమర్పించండి అమ్మా. ఓం విశ్వక్షేణాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం హరాయ నమః, ఓం అమితాయ నమః, ఓం నిత్యానపాయనే నమః.
స్వామి జయా సహిత శ్రీ
నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం సమర్పయామి.
అక్షంత కానీ పుష్పాలు కానీ విశ్వక్సేన
దివ్యరూపాదివాసితాః భూతా బ్రహ్మ మహాతేజాదీపాయం ప్రతిముఖ్యదా దీపం దర్శయామి.
భజంత్రీలు
దీపానంతరం అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఒక అరటిపండు తీసుకొని నమః స్వామినే నమః. కదలే విషయ కదలే ఫలాన్ని నివేదయామి.
నివేదయామి. ఆ పండు విశ్వక్సేనుడికి చూపించి నమస్కారం చేయండి.
ఇక్కడ
ఆకుతో నీళ్లు చల్లి
మీ అందరి తరఫున ఇక్కడ హారతిస్తారు. అందరు ఇక్కడ కళ్ళకత్తుకోండి అమ్మా. ఓం విశ్వక్షేణ స్మృత కర్పూర నీరాజనం దర్శయామి. గోవింద ఆందోళన తాగండి. ఓం భక్త మహాశయులు భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఈ రోజు చక్కగా ఈ యొక్క స్వామివారి యొక్క దివ్య సన్నిధానంలో మనందరం కూడా సామూహికంగా ప్రతి సంవత్సరం చేసుకునే విధంగా ఈ యొక్క రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నాం. ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఎందుకయ్యా అంటే ఈ యొక్క క్షేత్రమే చాలా విశేషమైనటువంటి క్షేత్రం. స్వామివారు పానకాల నరసింహస్వామి వారు స్వయం యొక్క క్షేత్రం కనుక ఆ యొక్క స్వామివారు స్వయంగా భగవంతుడు భక్తుల్ని రక్షించడానికి తానంతట తానే స్వయంగా వచ్చి వెలిసినటువంటి క్షేత్రం యొక్క పానకాల నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం. ఆ యొక్క స్వామివారి యొక్క పాదాల చెంత ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దేవాలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేసుకోవడం ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకయ్యా ఇది సార్లు చెబుతున్నారయ్యా అంటే అందరూ ఉంటారు, కానీ కొంతమంది వద్దామని ప్రయత్నం చేస్తారు, కానీ ఏదో ఒక ఆటంకం వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మనందరం కూడా చెప్పేదంతా కూడా వింటూ ఉంటారు. కొంతమందికి ఇక్కడికి రావడానికి అవకాశం లేదు, కానీ ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా ఏనాడో చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం చేత చక్కగా మనందరం కూడా కలిసి ఈ యొక్క కార్తీక మాసంలో ద్వాదశి రోజు ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేసుకోవడం ఒక అదృష్టంగా భావించచ్చు. ఎందుకయ్యా అంటే ఈ యొక్క మాసం చాలా విశేషమైనటువంటి మాసం. మాదేవ మాఘవే మాసి అన్నట్లుగా ఈ యొక్క కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు అన్నమాట. అందుకే కార్తీక దామోదర వ్రతాలు ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటాం అన్నమాట. అదే విధంగా మన దేవాలయంలో ప్రధానార్చక స్వామి వారి యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం చేత వారి యొక్క ఆశీస్సులతో ఈ రోజు వారు నిర్ణయించడం చాలా అదృష్టంగా భావించవచ్చు. ఎందుకయ్యా అంటే ఈ రోజు ద్వాదశి అంటే విష్ణు పంచక దినాల్లో ఒకటైనటువంటి ద్వాదశి. ద్వాదశి రోజు చక్కగా బుధవారం కలిసి వచ్చినది. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు ఈ యొక్క బుధవారం. ఆ యొక్క స్వామివారే స్వయంగా ఆ యొక్క అర్చక స్వరూపంలో ఆ వారికి అనుగ్రహ చేసినట్లుగా మనకి భావన కలగజేస్తూ ఉంది. ఎందుకయ్యా అంటే ఈ యొక్క బుధవారం ద్వాదశి రోజు మనందరం కూడా అదిగాక లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క సన్నిధిలో చేసుకోవడం ఒక అదృష్టం. అన్యోన్య దాంపత్యంగా ఉండాలన్నా ఆ యొక్క లక్ష్మీనారాయణని ఆరాధన చేసినట్లయితే చక్కగా అన్యోన్య దాంపత్యం కలుగుతుంది.
పూజాం సమర్పయామి.
అటువంటి స్వామివారి యొక్క సన్నిధిలో ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ మీ అందరి చేత ఆచార్య స్వామి మొట్టమొదటిగా గురు ప్రార్థనతో ప్రారంభం చేసి మొట్టమొదటిగా విశ్వక్షేణుడి యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం.
గంగా సరస్వతి పరిమళధూపమాఘ్రాపయామి. గంగా సరస్వతి
అంటే మామూలుగా మనందరికీ కూడా వాడుకలో గణపతి పూజ అంటే అందరికీ కూడా తెలిసినదే, కానీ ఇక్కడ జరిగేటువంటి యొక్క కార్యక్రమం వైష్ణవ సాంప్రదాయ రీత్యా జరుగుతుంది కనుక ఈ యొక్క వైష్ణవ గణాలకన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి వాడు విశ్వక్షేణుడు కనుక విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే అన్నట్లుగా ఆ యొక్క మనం చేసేటువంటి యొక్క కార్యక్రమంలో ఏమీ కూడా అవిఘ్నాలు అనేటువంటి కలగకుండా నిర్విఘ్నంగా కొనసాగాలనే ఉద్దేశంతోనే మొట్టమొదటిగా ఆచార్య స్వామి మీ అందరి చేత కూడా విశ్వక్షేణుడి యొక్క ఆరాధన కార్యక్రమం చేసుకున్నామన్నమాట. తదుపరి పుణ్యాహవచన అంటే కలశ పూజ, పుణ్యాహవచన అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ
కలశాన్ని కొబ్బరికాయ పైన యాగం పుష్పాలు
పరిపూరితేషు
స్వామి దత్తాం సుశరకం సుకర్మ.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం.
ఈ సర్వతీర్థ జలాలన్నీ కూడా విష్ణువు యొక్క పాదాల నుంచి ఉద్భవించినాయంట. సర్వతీర్థ జలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణు పాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయన. అంటే ఇప్పుడు మనం ఆ కలశంలో ఉన్నటువంటి ఆ జలాన్ని మనం ఆవాహన చేస్తాం. సర్వతీర్థ జలాలు అంటే కృష్ణ, గోదావరి, యమున, తుంగభద్ర ఇటువంటి జీవనదులన్నీ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క పాదపద్మాన్ని ఉద్భవించినాయంట. అవన్నీ కూడా ఈ యొక్క మంత్రోచ్చారణతో మనం పోసినటువంటి జలం ద్వారా దాంట్లోకి ఆవాహన కాబడతాయి. అంటే ఆ జలాలన్నీ కూడా ఆ యొక్క కలశంలోకి వచ్చి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనం ఈ యొక్క మంత్రం ద్వారా ఆవాహన చేసి ఆ యొక్క జలాన్ని కూడా మనం కలశంలోకి తీసుకుంటాం. తర్వాత మనం ఆ యొక్క జలాన్ని స్వామి చెప్పినప్పుడు మన తల మీద చల్లుకోవడం కూడా జరుగుతుంది. ఆ యొక్క జలం మన తల మీద చల్లుకున్నట్లయితే సర్వతీర్థ జలాలు, అన్ని జలాల్లో కూడా మనం స్నానం చేస్తే ఎంత పుణ్యమైతే కలుగుతుందో ఈ యొక్క పుణ్యావచనం చేసినటువంటి ఆ జలాన్ని మనం మీద చల్లుకున్నట్లయితే అంత పుణ్యం కలుగుతుంది మన వేదాలు చెబుతున్నాయి. అదే కాకుండా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి రుగ్మతాలు కూడా పోయి శారీరకంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని కూడా పోయి తేజస్సు కలుగుతుంది. మన యొక్క మొహం నుండి ఒక రకమైనటువంటి తేజస్సు ఉద్భవిస్తుంది. ఆ తేజస్సే శ్రీమన్నారాయణ యొక్క దివ్య మంగళాశాసనాలు మనకి. కాబట్టి మనం అందరం కూడా ఈ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క స్వామివారి యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి మొదలు పెడదాం.
తర్వాత తమలపాకులు అక్కడ అలంకరించండి, లేదంటే మామిడాకుంటే మామిడి వరకు
కలశం చుట్టూ పెట్టుకోండి.
నమః. పుష్పం సమర్పయామి. గంగాది సర్వతీర్థజలాయ నమః. కడ్డీలు చూపించండి అమ్మా. దివ్యరూపాదిగాశితాః
భూతా బ్రహ్మ పవిత్రే
మీ దగ్గర పుష్పమాలలు ఏమైనా ఉంటే కలశానికి సమర్పించుకోండి అలంకారంగా.
లేని పక్షంలో పుష్పం పైన పెట్టండి, కలశం పైన పెట్టుకోండి.
లేని వాళ్ళు ఒక పుష్పాన్ని కలశం మీద సమర్పించుకోండి.
అంతా మాలుంటే వేయండి, లేని పక్షంలో పుష్పాన్ని తీసుకుని కలశం పైన ఉంచండి అలంకరణార్థం.
గంగాది సర్వతీర్థజలాయ నమః. అందరూ కూడా శ్రద్ధలతో అతో దేవ అనంతనాయత విష్ణుర్విచక్రమే
సప్తధామే
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని సదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః
సదా ధర్మాన్ని ధారయన్న
కృష్ణా కర్మాణి పశ్య వియతా వృతాని భస్మషే
తత్వస్య యజ్ఞ సఖా
తత్కృష్ణాః పరమం పదం సుదా పశ్యంతు సూర్యః తద్విద్వస్సంభదే
విస్తార్య పరమం పదం.
ప్రవినోదాత్ ప్రవినసత్వరస్య ప్రవినోదాత్ సమవస్య ప్రియం సదో వీరవతే మిషన్నా ప్రవినాదారా సతే దీర్ఘమాయుః సవితా పురస్తాత్ సవితా ధరాత్తా సర్వే ఋషయ ప్రియంత సర్వే పితర ప్రియంత సర్వే గ్రహ ప్రియంత సర్వే వేద ప్రియంత సర్వే యజ్ఞ ప్రియంత. పుణ్యాహమస్తు శివమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు అవిఘ్నమస్తు అచల ఐశ్వర్యమస్తు యత్సాబంధ ప్రతిహతమస్తు యచ్ఛేయస్తదస్తు గచ్చేత యత్ర ధన్యం పశ్యేత తావది కుర్వేత కార్యే స్యాత్ పుణ్యాహ ఏవ కురుతే. అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః లోకం భువః ఓం మహ ఓం జనః. కొంతమంది ఎడం చేయబట్టుకున్నారు. భువః లోకం భువః ఓం మహ ఓం జనః ఓం భువః లోకం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భవద్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సు వర కుడిపత్రేత్యర్థం అద్య మయా శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినః అనుగ్రహ ప్రసాదేన అత్రాగతానాం సర్వేషాం భక్తజనానాం చ.
ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి నోములు ప్రతి సంవత్సరం మా కుటుంబం తరఫున మేము చేయిస్తుంటాము. ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి గుడిలో సుమారు 500 మంది దంపతులచే ఈరోజు సత్యనారాయణ స్వామి నోములు జరుగుతున్నాయి. లోక కళ్యాణం కొరకు ఈరోజు ప్రతి కార్తీక మాసంలో ద్వాదశి రోజున మేమే చేయిస్తుంటాము. వచ్చిన వాళ్ళందరికీ అన్నప్రసాదం కూడా మేము పెడతా ఉంటాము. ప్రతి సంవత్సరం మాదే మేమే చేస్తూ ఉంటాము, మేము మా కుటుంబం తరఫున.
సర్వే గ్రహా ప్రియంతాం, సర్వే దేహా ప్రియంతాం, సర్వే విషయా ప్రియంతాం, సర్వే పితృపదా ప్రియంతాం అని చెప్పేసి ఇందాక స్వామివారు చెప్పారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా మనకి అనుకూలంగా ఉండాలని, మన యొక్క నక్షత్రం, మన యొక్క జాతక నక్షత్రం కూడా మనకు అనుకూలంగా ఉండాలని, పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా మన మీద ఉండాలని చెప్పేసి ఈ యొక్క విష్ణువు యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం మరియు ఈ యొక్క భూలోకంలో భువనలోక, సువరలోక, మహర్లోక, జనాలోక, తపోలోక, సత్యలోకాల్లో ఉన్నటువంటి దేవతలందరి యొక్క కూడా వారి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలని చెప్పేసి ఈ యొక్క చెబుతున్నాం. పితృదేవతలు అంటే మనం పితృదేవతలకి ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క తిథి రోజున దైవ కార్యక్రమాన్ని మానుకోవచ్చు, కానీ పితృ కార్యక్రమం మానుకోకూడదు. వాళ్ళ రోజున పితృ కార్యక్రమం చేయడానికి కూడా చాలా మందికి ఇబ్బందికరంగా ఉంది. ఆ యొక్క పితృ కార్యక్రమం చేయకపోతే దైవ భగవంతుడైనా సరే మనం చేసినటువంటి తప్పుల్ని క్షమిస్తాడు, కానీ మన పితృదేవతలు మనల్ని క్షమించరు. ఎందుకంటే వాళ్ళకి మనం చేసేటువంటి తిథి రోజున మళ్ళీ తిరిగి ఆ సంవత్సరాల్లో వాళ్ళు కాలం చేసినటువంటి తిథి ఒక రాత్రి కలిసి మరుసటి రాత్రి అవుతుంది. వాళ్ళు మా యొక్క కుమారులు వీళ్ళందరూ కూడా మా యొక్క కుటుంబం మొత్తం కూడా నేను వాళ్ళ కోసం ఎంతైతే కష్టపడ్డా నాకు ఈ రోజున వాళ్ళు పెట్టేటువంటి ఆ యొక్క ఆహారాన్ని స్వీకరించి వాళ్ళని ఆశీర్వదిస్తానని చెప్పేసి మళ్ళీ మన యొక్క గృహానికి వాళ్ళు వస్తారు. దాన్ని మనం ప్రతి సంవత్సరం తిథిగా పెట్టుకుంటాం, పితృదేవతల తిథి. మనం పెట్టని పక్షంలో వాళ్ళు నిరాశగా తిరిగి వెళ్ళిపోతారంట. భగవంతుడికి ప్రతి ఒక్క గృహంలో, దేవాలయాల్లో కానీ గృహాల్లో కానీ అన్ని చోట్ల స్వామివారికి అనేక రకమైన నివేదనలు జరుగుతూ ఉంటాయి. కానీ మన పితృదేవతలకి మనం తప్ప ఎవరు వేరే వాళ్ళు పెట్టే అవకాశం లేదు. కాబట్టి కంపల్సరిగా మన పితృదేవతలకి మనం ఆ యొక్క తిథి రోజున మన శక్తి కొలది వాళ్ళకి మనము ఆహారాన్ని వారి యొక్క ముందు ఉంచి ఆ యొక్క ఫోటో ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. అన్నట్లయితే మన వంశం మొత్తం అభివృద్ధి చెందుతుంది. అట్లా చేయని పక్షంలో మన వంశంలో ఎవరికి కానీ ఎవరికి అనారోగ్యం కానీ, లేకపోతే వివాహం కాకపోవటం కానీ, లేకపోతే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ జరుగుతూ ఉంటాయి. అది పితృదేవతల యొక్క ఆగ్రహాన్ని మనం గురవుతాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మన మీద ఈ యొక్క అనుగ్రహం ఉండి మనల్ని ఆశీర్వదించాలని చెప్పేసి ఈ యొక్క పుణ్యావర్తన పితృదేవతలు చెబుతూ ఉంటాం. సర్వే గ్రహ ప్రియంత సర్వే పితృపదార్థ అంటే పితృలు అన్న పితృదేవతలు మధ్వంశంలో మాతృవంశం అటు 10 తరాలు ఇటు 10 తరాలు వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు ఈ కలశంలో ఉన్న జలం ద్వారా మనకి అన్ని మనమందరం కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మన యొక్క పురాణాలు చెబుతున్నాం. కాబట్టి.